మామూలుగా మనం ఎక్కడైనా వ్యాపారాలు చేసేది చూస్తాం. అంటే ఒక వ్యాపారం ఎక్కడైనా పెట్టారనుకోండి, బజ్జీల అంగడే పెట్టాడు. ఆ బజ్జీల అంగడిని చూసి బాగా వ్యాపారం జరుగుతుంది, మనం కూడా పెట్టకపోతే ఎట్టా అని పక్కనోడు పెడతాడు. అలాంటి వ్యాపారమే ఇప్పుడు మీకు ఒకటి చూపిపోతున్నా. పక్క పక్కనే ఉండే రెండు వ్యాపారాలు. నాకు తెలిసి ఇంత పెద్ద వ్యాపారాలు ఇప్పుడే ఇక్కడ చూస్తున్నా, మీకు కనిపిస్తూనే ఉందనుకుంటా. అదిగో అదే వ్యాపారం, సిలువు వ్యాపారం. ఇది ఒక వ్యాపారం కదా, అవ్వకవ్వక నేను ఇంకోటి చూపిస్తా. అదొక వ్యాపారం. ఏం చేస్తాం, మనోళ్ళు ఎర్రిపాపలు కాబట్టి ఇన్ని వ్యాపారాలు ఇక్కడ సాగుతా ఉన్నాయి. ఇదే వ్యాపారాన్ని ఇంకో దగ్గర చూపిస్తా, ఎంతో దూరం కాదు, పక్కనే ఉంటది. రా అట్టాగేరా, చూస్తా ఉన్నాడు. మరి పెద్దది, ఎంతో దూరం కాదు వ్యాపారం అనేది, బ్రాంచ్లు అనమాట. ఆల్రెడీ నేను చర్చికి వెళ్ళేసి వచ్చి ఒక విషయం కనుక్కోవడానికి వెళ్ళానని చెప్పి ఒక దొంగ మాటలు చెప్పి ఒక పాస్టర్ని బురుడి కొట్టిద్దామని వెళ్ళా. ఆ వీడియో ఆల్రెడీ ఫస్ట్ వీడియో అది చేస్తున్నాను చూడండి. రెండో వ్యాపారం, సారీ మూడో వ్యాపారం చూస్తూనే ఉంటుంది. అబ్బో, నిజానికి దైవ గ్రంథము అని అయ్యుంటే నిజంగా ఇన్ని పెట్టాల్సిన అవసరం లేదు. ఇది ఒక అడ్వర్టైజ్మెంట్ మతం అంటారు దీన్ని. ఎందుకంటే ఇదిగో ఇదే సొందులో అడ్వర్టైజ్మెంట్ మతం తప్పలేదు. అడ్వర్టైజ్మెంట్ మతం ఎందుకంటున్నారంటే వీళ్ళు ప్రచారం చేసుకుంటున్నారు, దాన్ని అడ్వర్టైజ్మెంట్ అంటారు. ఇక్కడ ఆగాం కదా, కనిపిస్తుందా సిలువ? అదనమాట. ఒకటి కాదు, దాని పక్కనే ఇంకొకటి కూడా ఉంది. వ్యాపారం ఏం చేస్తాం. దీని పక్కనే ఇంకొకటి ఉంది, అది చిన్న వ్యాపారం అన్నమాట. కానీ మన నమ్మకం మటుకు ఎక్కడుందో తెలుసా? ఇదిగో మన నమ్మకం, మన ధర్మం. ఎన్ని దగ్గరలో ఉన్నా మన ధర్మం మటుకు ఖచ్చితంగా కలకలలాడుతూనే ఉంటుంది. ఎదురుగ్గా ట్రాక్టర్ ఎదురుగ్గా పైన ఇంకొకటి కనపడుతుంది చూడండి, అదొక వ్యాపారం.
ఈది ఈదికి వ్యాపారాలు ఎక్కువైపోయాయి, మరి ఏం చేస్తాం? చీ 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 చీ. అట్టా వస్తుంటే తగిలినాయి ఈ వ్యాపారాలు. మరో మంచి వీడియోతో రేపు కలుద్దాం. అంతవరకు సెలవు మరి. జై శ్రీరామ్.